కొవ్వూరులో స్వతంత్ర అభ్యర్థి ఆరుగొలను కమల. ఈవిడి యొక్క ప్రధానమైన 20 సూత్రాల మేనిఫెస్టో, అదేవిధంగా కొవ్వూరు పూర్వవైభవానికి మేనిఫెస్టోలతో పాటు ఆవిడ యొక్క అతి పెద్ద ప్రధాన అంశం ఏంటంటే చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడం. ఆల్రెడీ 55 సంవత్సరాల దిగ్విజయంగా నడిచి 2017లో మూతపడిన చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ అనేది ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న 3 మండలాలతో పాటు మిగిలిన 15 మండలాల్లో అది ఈ ప్రాంతానికి ఒక జీవనాడిగా చెప్పుకోవచ్చు, ఒక లైఫ్ లైన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2,86,000 ఎకరాల భూమి దాని ఆయకట్టు కింద ఉంది, హింటర్లాండ్ అంటారు. దాని కింద చెరుకు పంట అంతా ఇది తీసుకుంటుంది అనమాట. 55 సంవత్సరాల దిగ్విజయంగా నడిచింది, ఇండస్ట్రియలైజేషన్ అయింది. సో రైతులకు ఎన్నో కొన్ని కోట్ల వందలాది కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటు పర్యావరణాన్ని రక్షించింది. ఎందుకంటే వరి తర్వాత చెరకు, చెరకు తర్వాత వరి, ఈ పంట మార్పిడి వల్ల మాత్రమే పర్యావరణ పరంగా నేల క్రమక్షయం అవ్వకుండా దానిలో సారత్వాన్ని పెంపొందింపజేసింది. సో పర్యావరణ రక్షణ కూడా చేసింది. ఇటువంటి ఫ్యాక్టరీ 2017లో అర్ధాంతరంగా మూతపడిపోయింది. ఎందుకంటే భయంకరమైన ఉపేక్ష. దాంతోపాటు ఈ ప్రాంతంలో మిగిలిన పారిశ్రామికవేత్త ఇంకొక షుగర్ ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళ స్వార్థం, ఎందుకంటే పోటీతత్వాన్ని నివారించడానికి దీన్ని క్లోజ్ చేయించారు. అప్పుడున్న కలెక్టర్ కాటమనేని భాస్కర్ కూడా అస్సలు ఆయన ఎలా వ్యవర్తించాడు అంటే రీకన్సిలియేషన్ అనేది, అంటే పరిష్కారాన్ని పక్కన పెట్టకుండా క్లోజ్ చేసి పడేశారు ఆయన. ఎన్నో పరిష్కారాలు ఉన్నాయి, ఎన్నో ఆ పరిష్కారాలతోనే దీన్ని ఓపెన్ చేపిస్తామని ఈ కమల గారు మేము కూడా మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఆవిడ తరపున నేను మాట్లాడుతున్నాను, వినండి. ఈ ఫ్యాక్టరీ ఎలా తెరవాలి, ఏ విధంగా తెరవాలి అంటే ఈ ప్రాంతంలో అత్యంత ధనికమైన సహకార సంఘాలు ఉన్నాయండి. ఆల్రెడీ ఇప్పుడు పెద్ద పుకారు రంగంలో ఉందన్నమాట. అరే చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ బిడ్డింగ్ అయిపోయింది, అమ్మేస్తున్నారని. తప్పు, ఎక్కడ బిడ్డింగ్ అవ్వలేదు, అది అలాగే క్లోజ్ అయిపోయింది. ఓకే, ఆ ఫ్యాక్టరీ ఓనర్ కూడా చనిపోవడం జరిగింది. ఎన్నో వందలాది కోట్ల రూపాయలు బ్యాంకులకు అప్పులు ఉన్నాయి కాబట్టి అది ఎప్పుడైనా తనఖా పెడతారు కానీ ఎవరికి బిడ్డింగ్ అనేది జరగదు. ఒకవేళ బిడ్డింగ్ అయినా అది దిగ్విజయంగా నడవదు. ఎందుకంటే ల్యాండ్లనే గ్రాబింగ్తోనే అది బిడ్డింగ్ చేసుకున్నారు తప్పితే దాన్ని ఎవరు ముందుకు నడిపించరు. ఫ్యాక్టరీ ఓపెన్ కాదు, ఆ విధంగా తప్పు. దానికి సరైన పరిష్కారం ఏంటంటే మహారాష్ట్ర మోడల్ అండి. What is Maharashtra model అంటే సహకార రంగాలు రైతుల ఆధ్వర్యంలో ఒక ఫ్యాక్టరీని, షుగర్ ఫ్యాక్టరీ రన్ అవుతాయి అనమాట. Maharashtra model one of the best model in the world అని చెప్పుకోవచ్చు సహకార రంగాల్లో. సో ఈ మోడల్ మనం ఇక్కడ అప్లై చేస్తే ఈ పక్కనున్న పసివేదల సహకార సంఘం, బ్రాహ్మణగూడెం సహకార సంఘం, చాగొల్లు, ఇలా ఊనగట్ల, ఇలా కొవ్వూరు, ఎన్నో సహకార సంఘాలు ఉన్నాయి. ఒక 10, 20 దాకా ఉన్నాయి ఈ 15 మండలాల్లో. ఇవన్నీ సహకార సంఘాలు అంటే ఈ 2,86,000 ఎకరాలు 15 మండలాల్లో ఉన్న సుమారు 2 డజన్ల సహకార సంఘాల దగ్గర వందలాది కోట్లు ఉన్నాయి. దీనికి సుమారు 300 కోట్లు, 400 కోట్లు, పోనీ 500 కోట్లు ఎంత ఉన్నా సహకార రంగాలు భరించగలుగుతాయి. ఈ సహకార రంగంలో సహకార బ్యాంకుల్లో ఈ ఉన్న నిధులు దారి మళ్లింపు జరుగుతుంది. ఎందుకంటే కౌలుదారులు వ్యవసాయం చేస్తే అసలైన రైతులు ఎవరో తెలియదు. అవన్నీ ఎలక్షన్ కూడా లేకుండా అట్టడుగున పోయి అవన్నీ ఒక రకంగా చెప్పాలంటే సహకార రంగాల్లో అందులో ఉన్నవాళ్ళు అప్పులు ఇచ్చుకుంటున్నారు వడ్డీలకి.
అనేది పుకారు కూడా ఉంది. సో అవన్నీ ఆర్టీఐలు వేసి బయటికి తీయడం జరుగుతుంది ఫ్యూచర్లో, భవిష్యత్తులో జరుగుతుంది పరివర్తన భారత్ సొసైటీ ద్వారా. ఈ సహకార రంగాల బ్యాంకులు రైతులుకి రుణాలు తెచ్చుకుని వడ్డీ బ్యాంకులు కూడా ఇస్తాయి పోనీ దాని దగ్గర డబ్బులు లేకపోయినా. ఈ విధంగా అప్పుని బ్యాంకులకు వాళ్ళు షూరిటీ ఇచ్చుకుని సహకార రంగంలో దాన్ని తెరవాలి. తెరిచిన తర్వాత కూడా ఇప్పుడు చక్కెర మిల్లు రన్ అవ్వదు ప్రస్తుత పరిస్థితులు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పోటీతత్వం పెరిగి షుగర్ రేటు పడిపోతుంది. షుగర్ రేటు అందువల్ల ఏంటి, ఈ షుగర్ ఇథనాల్ కాంప్లెక్స్ కింద నడవాలి. అందువల్ల పర్యావరణ రక్షణ కూడా జరుగుతుంది. ఇథనాల్ అనేది మన ఇండియన్ గవర్నమెంట్ ఒకటి ఉంది, 10-15% మన డీజిల్ పెట్రోల్తో బ్లెండ్ చేస్తారు, కలిపి ఇథనాల్తో అమ్మడం వల్ల గ్లోబలైజేషన్ ఈ కార్బన్ తగ్గిస్తారనమాట. మీకు తెలుసు ఆ విధంగా పర్యావరణం. దీనికి కేంద్ర ప్రభుత్వం ఎక్కువ నిధులు ఇస్తుంది, కన్సెషన్. ఓకే, ఎంతో సబ్సిడీ ఉంది, రైతులకి అంత డబ్బులు పెట్టిన అవసరం లేదు. సో షుగర్ రేట్లు తగ్గిన ఇథనాల్ అనేది రక్షించేస్తుంది. తర్వాత ఇంకా డిస్టిలరీ ప్లాంటేషన్ అని, కో జనరేషన్, పవర్ జనరేషన్, ఇవన్నీ అంటే షుగర్ ఇథనాల్ కాంప్లెక్స్ కింద దాన్ని కన్వర్ట్ చేయాలి, దానికి ఉన్న వేల వందలాది ఎకరాలతో. సో ఈ విధంగా అది సస్టైన్ అవుతుందండి, మనుగడలో ఉండగలుగుతుంది, పోటీతత్వాన్ని తట్టుకోగలుగుతుంది. సో ఈ విధంగా ఈ రిచ్ సారవంతమైన గోదావరి డెల్టాలో అది one of the best industrial కాంప్లెక్స్గా నిలిచిపోతే దీని ద్వారా చాగల్లు మండలం ఇండస్ట్రియలైజేషన్ అయిపోతుంది. చాగల్లు మండలం అంటే ఇది సాంస్కృతికంగా కూడా ఉపయోగం, సామాజికంగా అనేది చెప్తున్నా, రాజకీయంగా. ఎందుకంటే ఇందులో వందలాది షాపులు, ఎంతో ట్రాన్స్పోర్టేషన్స్, ఎంతోమంది రైతులు, రైతు కూలీలు, ఈ ప్రాంతానికి వలస వచ్చిన బీసీ కులాలు, ఇలా అందరూ దాని నుంచి ప్రయోజనం పొందుతారు. కాబట్టి ఇది ప్రగతిశీలం, ప్రగతి రథానికి ఈ ప్రాంతానికి అత్యంతం. కాబట్టి ఈ కమల గారు ఏంటంటే ఆరుగొలను కమల, ఈ ఇండిపెండెంట్ వ్యక్తి దీన్ని ప్రచారం చేస్తున్నారు. ఈవిడికి పూర్తి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతవాసులు దీన్ని అడ్డుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది ప్రాంతాలకు చాలా బాగా చొచ్చుకు వెళ్ళింది. అందువల్ల ఈవిడికి ఈ విధంగా కూడా గెలుపులో ఇది ఒక ప్రధాన భాగం అవుద్దని ఆశిస్తున్నాం. కాబట్టి ఓటర్లందరూ మీరు విద్యావేత్తలు, కూలీలు, ఈ ప్రాంత వలస వచ్చిన వాళ్ళు, అన్ని కౌలుదారులు, సహకార రంగ రైతులు, చిన్న సన్నకారు, మధ్యతరగతి, పెద్ద తరహా రైతులు, అదేవిధంగా అందరూ కూలీలు, అన్ని రకాల వారు ఈ ప్రాంతంలో ఈవిడికి మద్దతు ఇచ్చి ఈ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవడానికి బృహత్తర ప్రణాళికలతో ఒక యాక్షన్ ప్లాన్తో ఆవిడ వచ్చిన ఆవిడని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం.